సో అందరికీ హాయ్. సో పుస్తకం అనేది మనిషి జీవితంలో ఒక వైటల్ రోల్ ప్లే చేస్తుంది. మనంతా స్కూల్కి వెళ్ళాం, చదువుకున్నాం. సో ఈరోజు చదవాల్సిన పుస్తకాల్లో చిన్న సైజు పుస్తకాలు, that to in ఇంగ్లీష్, అవి నేను మీకు పరిచయం చేస్తాను. సో కొందరు ఫ్రెండ్స్ అడిగారు నన్ను. సో ఆ 10 పుస్తకాలు సైజులో చాలా చిన్నగా ఉంటాయి, మంచి భాషలో ఉంటాయి, మంచి వ్యక్తీకరణ, దాంతోపాటు మంచి మీనింగు, తర్వాత మన జీవితాన్ని ఎలివేట్ చేసే అంశాలు, మనల్ని ఆలోచింపజేసే అంశాలు, ఇటువంటివన్నీ ఉన్నాయి. సో ఆ 10 పుస్తకాల స్మాల్ బుక్ సిరీస్లో ఇది first book I'm going to suggest, Animal Farm. So Animal Farm అనే పుస్తకం జార్జ్ ఆర్వెల్ అనే ఒక వ్యక్తి రాసిన పుస్తకం. ఇది ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. ఈ పుస్తకం ఏమిటి? కమ్యూనిజం మీద ఒక సెటైర్ అన్నమాట. మనకి బాపు గారు తీసిన ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఆడ మొగ సమానం, కానీ మొగ కొంచెం ఎక్కువ సమానం అని. సో ఈ ఎనిమల్ ఫామ్ అనే పుస్తకంలో ఉన్న కంటెంట్ కూడా జార్జ్ ఆర్వెల్ స్పృశించింది ఆ అంశాన్నే. అంటే అందరూ సమానమే, అక్కడున్న జంతువుల, ఇది జంతువుల మధ్యన ఉన్న కాన్వర్జేషన్. దీని మీద ఒక యానిమేషన్ సినిమా కూడా వచ్చింది, అది ఇప్పుడు ఇంటర్నెట్లో ఉంటుంది, మీరు ఎత్తుకులాడితే దొరుకుతుంది. సో ఈ ఎనిమల్ ఫామ్లో అన్ని జంతువులు సమానం, కానీ ఒక్క జంతువు వాటికంటే ఎక్కువ, అదే ఇది. సో ఇది కమ్యూనిజం మీద ఒక సెటైర్ అనమాట. చాలా ఎక్సలెంట్ రైటింగ్. ఇది మార్కెట్లో అవైలబుల్ ఉంది, చాలాసార్లు ప్రింట్ అయింది. తర్వాత చాలా విమర్శలు వచ్చాయి, సద్విమర్శలు వచ్చాయి. ఈ పుస్తకాన్ని అభినందించే వాళ్ళు ఈ భూమినంత వరకు ఉంటారు. ఇది ఫస్ట్ పుస్తకం which I'm going to suggest. The second is this, The Alchemist. So Alchemist అనేది పౌలో కొలో రాసినటువంటి ఒక అద్భుతమైన నావెల్ ఇది. కాకపోతే ఇందులో ఉన్న నావెల్ మూలం బేసికల్లీ ఒక జర్మన్ డాక్టర్ నుంచి ఆయన అడాప్ట్ చేసుకున్నాడు. ఒక చిన్న స్టోరీ అది. ఆ స్టోరీ ఏమిటి? మనందరం ఎక్కడెక్కడో వెతుకులాడుతున్నాం ఆనందం కోసం, జీవితం కోసం. జీవితం యొక్క నిధి అంటే డబ్బు అని కాదు, జీవితం అంటే ఉన్నదాన్ని ఆస్వాదించే ఒక లక్షణం. సో అంత బాగానే ఉంది, అయినా ఏదో మిస్ అయిందన్న భావనలో మనందరూ ఉన్నాం. సో ఈ ఆల్కమిస్ట్ పుస్తకంలో ఒక గొర్రెలు కాచుకునే ఒక అబ్బాయి ఒక కల పడుతుంది. ఆ కళని అతను అనుసరిస్తాడు, వేల కిలోమీటర్లు ప్రయాణం చేస్తాడు. ఆ తర్వాత పిరమిడ్ని చేరుకోవాలి. ఆ చేరుకునే ముందు ఒక అమ్మాయిని కలుస్తాడు, ఒక కింగ్ని కలుస్తాడు, ఒక టారెట్ రీడర్ని కలుస్తాడు, ఆ తర్వాత ఒక అమ్మాయిని కలుస్తాడు, అట్లాగే ఒక ఆల్కమిస్ట్ని కలుస్తాడు. సో ఆల్కమిస్ట్ సహాయంతో ఇతను ఆ పిరమిడ్ దగ్గరికి వెళ్తాడు.
ఎక్కడైతే తొవ్వాలని తనకు కలబడిందో అక్కడ తొవ్వి చూస్తే అక్కడ ఏముండదు. అప్పుడు ఆ పిరమిడ్ దగ్గర ఉన్న ఆ ఒక ఈజిప్షియన్ నల్లగా బలిష్టంగా ఉన్న ఒక గుంపు వచ్చి అతన్ని కొడతారు హీరోని. ఏం వెతుకులాడుతున్నావు ఇక్కడ అంటే, నాకు కలబడిందండి ఇక్కడ నిధి దొరుకుతుందని అంటే అప్పుడు వాళ్ళంతా నవ్వుతారు. అందులో ఒక ఆయన చెప్తాడు, నాకు కలబడ్డది ఒక చిన్న చర్చ్, ఇట్లా చెట్టు, దాని కింద బండ ఉంటది, దాని కింద నిధి ఉన్నట్టు, నేను ఏమన్నా ప్రయాణం చేశానా, కలలు పట్టించుకోవద్దు భయం చెప్తాడు. కానీ యాక్చువల్లీ ఇతను ఆశ్చర్యపోతాడు, ఏ చర్చి దగ్గర లేదా ఎలాంటి ప్రాంతం నుంచి తను బయలుదేరి వేల కిలోమీటర్లు జర్నీ చేసి అతను ఈ పిరమిడ్ చేరుకున్నాడు. ఎగ్జాక్ట్లీ ఎదుటి వ్యక్తి చెప్తున్న కలలో ఆ చర్చి ఉంది. ఇప్పుడు మళ్ళీ తిరిగి ప్రయాణం చేసి వెళ్ళి చూస్తే అక్కడ నిధి ఉంటుంది అనమాట. దీని అర్థం నువ్వు ఎక్కడైతే ఉన్నావో అక్కడనే నిధి ఉంది, నువ్వు ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు అనే కాంటెక్స్ట్. తప్పకుండా చదవండి, గ్రేట్ బుక్. మూడవది తెలిసిందే, జొనాథన్ లివింగ్స్టన్ సీగల్. ఆ తర్వాత ఈ పుస్తకాన్ని నేను తెలుగులో రీసెంట్గా స్వేచ్ఛకై ఆకాశంలో ఎగిరిన అని పైన జోడించి జొనాథన్ లివింగ్స్టన్ సీగల్ ఒక అద్భుతమైన అద్వితీయ ఆధ్యాత్మిక గాథ అని నేను ఒక పుస్తకాన్ని రాసిన, తెలుగులో ట్రాన్స్లేట్ చేసిన, చాలా బాగుంటుంది, చదవండి. ఇందులో కూడా అంతే సింబాలిక్గా చెప్పారనమాట. జార్జ్ ఆర్వెల్ అదే చేశాడు, తర్వాత రిచర్డ్ బాక్ కూడా అదే చేశాడు. సింబాలిక్గా ఓ గద్దను తీసుకున్నాడు, ఓ గద్ద కుటుంబంలో అది పుట్టింది, అన్నిట్లాగా బతకాలని లేదు, ఉన్నతంగా జీవించాలని ఆలోచించింది. అట్లా తను ఏ గద్ద చూడని కొన్ని విషయాలను చూడాలనుకుంది, ఏ గద్ద ఎగరని కొన్ని ఎత్తుల్ని ఎగరాలనుకుంది, ఏ గద్ద ఏ జీవితంలోనూ ఏ జీవితకాలంలో ప్రయత్నం చేయని కొన్ని విషయాలను ఆకళింపు చేసుకునే ప్రయత్నంలో అది ఎట్లా సఫర్ అయింది. ఆ ప్రయత్నంలో తను కలుసుకున్న గురువు చియాంగ్ కావచ్చు, కొందరు మిత్రులు కావచ్చు, ఫైనల్గా తిరిగి తన జ్ఞానమంతా తను పుట్టి పెరిగిన ఆ ప్రాంతంలో ఉన్న ఆ గద్దలకి ఎట్లా చెప్పింది, చివరిగా ఎట్లా అది ఒక గురువు అయింది. గురువు అంటే అర్థం ఒక సంపూర్ణ జ్ఞానం కలిగిందని. సో చాలా మంచి కథ. సో రిచర్డ్ బాక్ నుంచి వచ్చిన వేరే పుస్తకాలు ఉన్నాయి, మళ్ళీ ఎప్పుడైనా వాటి గురించి మనం తెలుసుకుందాం. అందులో ఇల్యూజన్స్ ఒక బాగా కొంచెం పెద్ద పుస్తకాలు. సో ఈరోజు నేను సజెస్ట్ చేస్తున్న లిస్ట్ చాలా చిన్న పుస్తకాలు. నెక్స్ట్ ఏమిటి? Yeah, the famous book the Tao Te Ching. So Tao Te Ching really excellent. ఇది లావోత్సు మన ముత్తాత రాసింది. సో జీవితం యొక్క రహస్యాలు, జీవితంలో ఉన్న విరోధాభాష్యాలు, సో జీవితానికి పెనవేసుకుపోయిన రకరకాల విషయాల్ని చాలా పోయెటిక్గా ఎక్స్ప్రెస్ చేసిన పుస్తకం ఇది. ప్రపంచంలో చాలా మందిని ఆకర్షించింది. ఇప్పుడు ఇది కూడా నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తున్నా, దాదాపు సగం పూర్తయింది. అయితే ప్రాబ్లం ఏమిటి? చాలామంది ట్రాన్స్లేట్ చేశారు. ఆ ట్రాన్స్లేషన్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి. దాదాపు 16 ట్రాన్స్లేషన్స్ ఉన్నాయి. సో నేను రాసే కంటే ముందు ఆ 16 ట్రాన్స్లేషన్స్ చదివి చూస్తే 90% సేమ్ ఉంటుంది, ఒక్కొక్క పదం మార్చారు, కొన్ని చోట్ల ఒక ఫ్రేజ్ మార్చారు అట్లా. సో ఎందుకు అట్లా మార్చారు? అది ఓన్లీ పోయిటిక్ ఎసెన్స్ కోసం మార్చారా, లేకపోతే ఎగ్జాక్ట్లీ ఆ చైనీస్ లాంగ్వేజ్లో అతను ఏమనుకున్నాడో, లేదా ప్రకృతికి సంబంధించిన విషయం కాబట్టి దాన్ని మనం గెస్ చేయొచ్చు. సో అట్లా దీన్ని రాస్తున్నాను, తప్పకుండా చదవండి. దిమ్మ తిరిగిపోయే పుస్తకం. ఇందులో 86 స్టాంజెస్ ఉంటాయి. ఈ 86 స్టాంజెస్లో జీవితానికి సంబంధించిన ఎన్నెన్నో విషయాలు చదివినప్పుడు ఫస్ట్ అబ్స్ట్రాక్ట్గా ఉంటుంది, అర్థం కానట్టు. కానీ చదవగా చదవగా అది నీవే అని తెలుస్తుంది. Fifth book ikigai. Ikigai అంటే ఇది ఒక జీవన విధానానికి సంబంధించిన the Japanese secret to live a long and happy life. So మన అందరిలో ఉన్నది ఏంది, కామన్గా ఉన్నది ఆకలి, నిద్ర, ఇవన్నీ పక్కన పెడితే శక్తి. సో మనమంతా శక్తి స్వరూపులమే. సో అటువంటి శక్తిని ఎట్లా వాడుకొని జీవితాన్ని డ్రైవ్ చేసుకోవాలనే కాంటెక్స్ట్లో ఈ ఇకిగై అనే పుస్తకం రాయబడ్డది. చాలా ఎక్సలెంట్ బుక్, చిన్న పుస్తకం, పుస్తకం డిజైన్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత చిన్న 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 చాప్టర్స్గా విడిపోయి ఉంటుంది. చాలా ఇంకోటి తెలుగులోనూ ఉంది, ఇంగ్లీష్లోనూ ఉంది. నెక్స్ట్ సేమ్ జపనీస్ కల్చర్ నుంచి బయటకు వచ్చిన దాన్ని జపనీస్ వే అని పిలుస్తున్నారు, the Ichigo Ichie. So Ichigo Ichie అనేది ఒక ఫ్రేజ్, అంటే ఒక సమయంలో ఒక పనే చెయ్యి, ఒక జీవితంలో ఒకదాన్నే ఎదుర్కో అనే కాంటెక్స్ట్. దీని అర్థం ఏమిటి? నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పనిలో మాత్రమే నిమగ్నం. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ ఈ వీడియో చేస్తున్నా, నా ఎంటైర్ బాడీ మైండ్ కాంప్లెక్స్ ఈ చిన్న రికార్డింగ్ చేయడంలో, ఆ విషయాన్ని వ్యక్తపరచడంలో నిమగ్నం కావాలి. కానీ ఇది ఎవరన్నా చూస్తారా లేదా, ఇది బాగా వస్తుందా రాదా, ఇంత కష్టపడి చేస్తే ఏమవుతుంది, ఇది నా జీవితానికి, ఇవన్నీ ఆలోచించకూడదు. ఆలోచిస్తే you miss that. So Ichigo Ichie అనేది, ఇకిగై అనేది జీవితం యొక్క మూల సూత్రాలు అనమాట. The art of making the most of every moment the Japanese, అంటే ప్రతి క్షణాన్ని నువ్వు ఎట్లా ఆస్వాదించవచ్చు, ప్రతి క్షణంలో ఎట్లా నువ్వు దుంకేయచ్చు, లీనం కావచ్చు అనే కాంటెక్స్ట్. తప్పకుండా చదవండి. మనందరికీ తెలుసు, one of the famous Sufi saint the Rumi, అంటే జలాలుద్దీన్ రూమి. సో జలాలుద్దీన్ రూమి నుంచి వచ్చిన చాలా పుస్తకాలు ఉన్నాయి, the book of love లాంటివి. సో ఇందులో 105 స్టోరీస్ అండ్ ఫేబుల్స్, అంటే అరబ్ కల్చర్కి సంబంధించిన, ఎందుకంటే ఇస్లాం ఒరిజిన్స్ అక్కడి నుంచి వచ్చాయి కాబట్టి అట్లాంటి కథలు, కొంత నీతి కథలు లాంటివి. కాకపోతే Sufism and Zennism deals with practical spirituality. So వాళ్ళు ఏదన్నా చెప్పినప్పుడు ఒక విషయాన్ని అర్థం చేయించడం కోసం ఊరికే కథలు చెప్పరు, నీతి కథలు పంచతంత్ర కథల్లాగా కాకుండా ప్రాక్టికల్గా ఒక విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాళ్ళు ఒక సంఘటనని వాడుకుంటారు. సో అనెక్డోటల్గా ఉంటాయి వాళ్ళ కథలు. సో ఇది పుస్తకం చాలా ఇంట్రెస్టింగ్. ఈవెన్ కవర్ డిజైన్ ఎంత బాగుంది చూడండి, ఈ పిట్ ఎంత బాగుంది. So next అలన్ వాట్స్ నుంచి బయటకు వచ్చిన పుస్తకం the way of Zen. So Alan Watts యాక్చువల్గా జెన్ మానస్ట్రీస్లో బతికాడు. He travelled extensively to the Orient. ఆ తర్వాత he lived in monasteries. అక్కడి నుంచి తన ఎర్లీ ఏజ్ నుంచి చాలా వీడియోస్ చేశాడు, డాక్యుమెంట్ చేశాడు. తర్వాత he became very famous orator, also a great philosopher. తర్వాత చాలా హండ్రెడ్స్ ఆఫ్ books ఇతని ఫిలాసఫీ నుంచి బయటకు వచ్చాయి. అందులో అతని main subject Tao and the Zen అనమాట. సో జెన్ యొక్క మూలాన్ని తెలుసుకోవాలంటే అలన్ వాట్స్ చెప్పింది వినండి. సో అలన్ వాట్స్ చెప్పిన జెన్ ఓషో పోల్చడం లేదు, బట్ ఓషో కంటే అలన్ వాట్స్ చెప్పింది వెరీ ప్రొఫౌండ్గా ఉంటుంది. So the history and core principles of the Eastern philosophy of Zen అనే కాంటెక్స్తో వచ్చింది. తర్వాత ఇది చాలా మందికి పరిచయం లేని పదం కోయన్. అది తెలిస్తేనే కదా జెన్ కోయన్ అంటే ఏందో తెలిసేది. సో 101 జెన్ కోయన్స్ అని ఒక పుస్తకం ఉంది. అట్లాగే 101 జెన్ స్టోరీస్ అని కూడా ఒక బుక్ ఉంది. కొంచెం అది పెద్ద పుస్తకం, ఇది చిన్న పుస్తకం. సో కోయన్ అనే దానికి ఒక ఈక్వాలెంట్ వర్డ్ తెలుగు పదం అంటే యక్ష ప్రశ్న. అంటే ప్రశ్న ఉంది, దాని జవాబు లేదు, లేదా జవాబు నువ్వే కనుక్కోవాలి. సో ఏదైనా ఆశ్రమానికి వెళ్ళినప్పుడు రెండు రకాల ఆశ్రమాలు ఉన్నాయి నోటబ్లీ. ఒకటి ఇక్యూ ట్రెడిషన్ అంటారు, రెండోది బొకుజు అట్లాంటి వాళ్ళు. సో ఆ గురువు వచ్చి శిష్యుడికి ఒక చిన్న ప్రశ్న అడుగుతాడు చెవిలో, దాన్ని నీవే డిస్కవర్ చేయాలి తప్ప నువ్వు వేరే వాళ్ళని అడగొద్దు. తర్వాత ఆ ప్రశ్న చాలా అబ్సర్డ్గా ఉంటుంది. Example, the famous koan, Zen koan, what is the sound of single hand clap? అంటే ఒక చేతితో కనుక చప్పట్లు కొడితే దాని శబ్దం ఎలా ఉంటుంది? You have to figure it out. What is the sound of rain? Define sound of rain. ఇట్లాంటిది. ఆ తర్వాత ఎగ్జాంపుల్ గ్లాస్ ఉంది, గ్లాస్లో గాలి ఉంటుంది కదా, ఆ గాలి ఏ ఆకారంలో ఉందని అడుగుతారు. సో వెరీ సింపుల్ క్వశ్చన్స్, కానీ వాటికి జవాబు కనుక్కోవడం కష్టం. ఇంకొకటి, ఒకటే ప్రశ్న చాలా మంది శిష్యులను అడుగుతారు. ఒక్కొక్క శిష్యుడు వాడి వాడి జవాబుని ఫిగర్ అవుట్ చేయాలి, కానీ వేరే వాళ్ళ జవాబుని కాపీ కొట్టకూడదు. అట్లా నేను యుఎస్లో ఉన్నప్పుడు ఒక జెన్ మొనాస్టిక్ చెందిన ఒక వ్యక్తి నన్ను అడిగాడు, నేను ఈ ఫిలాసఫీ కన్నా తెలిసి చదివాను లేదా అలాంటి లైఫ్ లీడ్ చేస్తున్నానని తెలిసింది కాబట్టి, so shall let me ask a question అన్నాడు. సరే అన్నాను. సో who are you అని అడిగాడు. సో జెన్ కోయిన్. మామూలుగా అయితే ఆమె doctor, ఆమె engineer, but when Zen అన్నప్పుడు నువ్వు ప్రపంచంలో ఎక్కడున్న జవాబుని ఇవ్వకూడదు, you have to give your own answer. ఇప్పుడు ప్రపంచంలో ఎన్నో పెయింటింగ్స్ ఉన్నాయి, నీ పెయింటింగ్ ఎప్పుడైతే ఇంతవరకు ఎవరూ వేయని గీత, నీ పుస్తకం ఎప్పుడైతే ఎవరు గీయ రాయని రాత, అట్లా ఎవరూ చెప్పని జవాబు నువ్వు చెప్పాలి. అప్పుడు నేను చెప్పాను, ఇట్లా రెండు చేతులతో చప్పట్లు కొట్టాను చప్పని. సో I'm that sound అన్నాను. అతను అన్నాడు డిఫైన్ చేయమన్నాడు. అప్పుడు చెప్పాను, మేల్ ఈ చెయ్యి, ఫిమేల్ ఆ చెయ్యి, రెండు కలిసి గట్టిగా కొడితే ఒక చిన్న క్లాప్ సౌండ్ వస్తుంది, I am the clap sound. And he was very much satisfied with the answer. We had cup of tea and left. So ఈ పుస్తకం తప్పకుండా చదవండి.
తర్వాత the most beautiful book, Osho చేతిరాతతో రాసిన ఉత్తరాల్ని ప్రింట్ చేసిన ఏకైక పుస్తకం. అది చేతిరాతతో ఉంటుంది, టైప్ కొట్టే వేశారు. But Osho used to write letters. So Osho famous కాకముందు, అంటే ఒక ఆశ్రమం పెద్దగా ఎస్టాబ్లిష్ చేయకముందు మన భారతదేశం అంతా తిరిగాడు, రైళ్ళల్లో, బస్సులు, అట్లా ఇట్లా. సో ఆ టైంలో తన స్పీచెస్ అన్ని కూడా ఒక వ్యక్తి రికార్డ్ చేస్తూ ఉండేవాడు. అదే సమయంలో అంతర్జాతీయంగా ఉన్న తన శిష్యులందరికీ అతను పర్సనల్ లెటర్ రాశాడు అనమాట. అటువంటి లెటర్స్ అన్ని కలగలిపి ఒక పుస్తకం వేశారు, ఏ కప్ ఆఫ్ టీ అని. చక్కటి భాష, తేలికైన భాష, ఓషో భాష ఇంగ్లీష్ అంత స్వీట్గా భలే ఉంటుంది అసలు. సో తప్పకుండా చదవండి. అండ్ మనకు తెలిసిందే ఈ మహానుభావుని గురించి. అతని జీవితంలో కాంట్రవర్సీస్ అవన్నీ రాకముందు అతనికి చాలా సమయం ఉన్నది. ఇక్కడ ట్రావెల్ చేస్తూ, ఎక్కడ హోటల్లో వెయిట్ చేస్తూ, స్పీచ్ ఇచ్చే కంటే ఒక గంట ముందు he used to write letters and ఆ లెటర్స్ని శిష్యులకు ఇస్తే వాళ్ళు పోస్ట్ చేసేవాళ్ళు. అట్లా వచ్చిన పుస్తకం. సో ఇవి నేను సజెస్ట్ చేస్తున్న 10 పుస్తకాలు. ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్తా. So a cup of tea first book, 101 Zen Koans super book, మూడవది the way of Zen by Alan Watts, నాలుగవది the Rumi, the book of Rumi, ఐదవది ఇచిగో ఇచి, ఆరోది ఇకిగై, ఏడోది తావో తేచింగ్, ఎనిమిదవది జొనాథన్ లివింగ్స్టన్ సీగల్, తొమ్మిదవది the alchemist and 10వది ఎనిమల్ ఫామ్. సో ఈ పుస్తకాలన్నీ ఎప్పుడైతే మీరు చేతిలో పట్టుకున్నారో ఒక చెంబును కప్పును పట్టుకున్నట్టు అనుకోకుండా you are actually మిగతా అన్ని వస్తువుల్లో వస్తువు మాత్రమే ఉంది, కానీ పుస్తకంలో జీవం ఉంటుంది. ఒక కప్పు ఉంది, కప్పు మాత్రమే ఉంటుంది. కానీ పుస్తకంలో జస్ట్ పుస్తకం లేదు, ఒక్కొక్క పేజీ అంటే మన యొక్క మనసులో ఉన్న ఒక్కొక్క పొరలాగా. ఇప్పుడు ఓషో రాసిన ఉత్తరాలు చదివినప్పుడు యాక్చువల్గా ఓషో మైండ్ అంటే ఏంటో తెలుస్తుంది. సో జార్జ్ ఆర్వెల్ యొక్క మానసిక క్షేత్రం పరిచయం అవుతుంది. సో మనకంటే ముందు వీళ్ళు ఈ భూమి మీద నడిచారు, ఆర్డినరీ పీపులే, but they have extraordinary insights. అట్లాంటి వాటిని ప్రపంచానికి పరిచయం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. సో తప్పకుండా ఈ అన్ని పుస్తకాల్ని మీ యొక్క లైబ్రరీలో ఉంచుకోండి. డబ్బులు ఉంటే చక్కగా కొనుక్కోండి. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఈ పుస్తకాన్ని గిఫ్ట్ ఇవ్వండి. మీ ఇంట్లో పిల్లలకి ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే ఇటువంటి పుస్తకాలు గిఫ్ట్ ఇవ్వండి. ఆ తర్వాత డబ్బులు లేకపోతే ఉన్న వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని చదవండి, ఇది బాగుంటుంది. సో ఇది నేను చదవమని కంపల్సరీగా చెప్పలేను, ఎందుకంటే నేను ఎవరు సలహాలు ఇవ్వదలుచుకోలేదు. జస్ట్ పరిచయం చేయడం వరకే నా పని. ఎవరి జీవితం వాళ్ళదే, ఎవరి ఓపిక వాళ్ళదే. తద్వారా మీకు నిజంగా చదవాలనిపిస్తే తప్పకుండా చదవండి. అట్లా కాకుండా అవసరం లేదనిపిస్తే ignore this video, ignore this books. ఏదో పిచ్చోళ్ళు ఏదో రాశారు ఆ టైంలో, మనకెందుకు చెప్పు. సో ఎవరెవరో చేసిన వాటిని అనుభవించే మనం కూడా ఏదైనా చేస్తే బాగుంటుందన్న స్పృహ విస్తృత అధ్యయనం వల్లనే వస్తుంది, లేకపోతే రాదు. ఈ ప్రపంచంలో మనం ఆరాధించే, మనం రెస్పెక్ట్ చేసే అరవిందో కావచ్చు, వివేకానంద కావచ్చు, లెనిన్ కావచ్చు, ఓషో కావచ్చు, వొరేషియస్ రీడర్స్ వాళ్ళు.
వాళ్ళ చదివి ఉన్న చోట ప్రపంచాన్ని ఒకసారి చూశారనమాట. సో ఉన్న చోట నుంచి ప్రపంచాన్ని దర్శించాలంటే ప్రపంచంలో ఎన్ని రకాల జాతులు, మతాలు, ఎన్ని రకాల సంస్కృతులు, ఎట్లా ప్రపంచం ఎవాల్వ్ అయింది, ఎట్లా ఫైట్ చేసింది, ఇట్లాంటి విషయాలన్నీ ఉన్న చోట నుంచి తెలుసుకోవడానికి పుస్తకం ఒక కరదీపిక, ఒక దిక్సూచి. సో దీంట్లో ఉన్న విషయాలు బట్టి బట్టమని నేను చెప్పాను. సో దీంట్లో ఉన్న విషయాల్ని మనం జస్ట్ అర్థం చేసుకుందాం, అంతవరకే, అంతకు మించి ఏ పర్పస్ లేదు. ఇప్పుడు ఇంత మంచి ఐప్యాడ్ ఉంది, దీంట్లో 256 GB memory ఉంది, ఏది గుర్తుపెట్టుకోవద్దు, అన్ని ఇందులో పెట్టుకో. భగవద్గీతను గుర్తుపెట్టుకోకర్లే, బట్టి పట్టక్కర్లే. బట్టి పట్టడం అనేది అంత మంచి పద్ధతి కాదు. నీకు కావలిస్తే చదివి దాని అర్థం, దాన్ని ఆచరించడానికి ఉపయోగపడాలి తప్ప గుర్తుపెట్టుకోవడానికి కాదు. So don't remember these books, read and implement. ఎంతో కొంత మన జీవితంలోకి దింపుకుందాం, కొంత మన రంగు మారుతుంది. ఇప్పుడు ఇటు నా రంగు మారినట్టు మారిందారా? టాటా, బాబాయ్.